లష్కరే తొయిబా ఉగ్ర సంస్థ డిప్యూటీ లీడర్ అబ్దుల్ రెహమాన్ మక్కీ గుండెపోటుతో మృతి చెందాడు. కొన్ని రోజులుగా మక్కీ తీవ్ర అనారోగ్యంతో ఉన్నట్లు లష్కరే అనుబంధ సంస్థ జామాత్ ఉద్ దవా పేర్కొంది. డయాబెటిక్ స్థాయిలు తీవ్రంగా పెరిగిపోవడంతో లాహోర్లోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందినట్లు తెలిపింది. ఉదయం మక్కీకి తీవ్రమైన గుండెపోటు రావడంతో చనిపోయాడని JUD ప్రతినిధి వెల్లడించారు. భారత్లో జరిగిన రాంపూర్, ఎర్రకోట, ముంబై ఉగ్రదాడుల్లో మక్కీది కీలక పాత్ర. కశ్మీర్లో ఉగ్రవాదాన్ని రెచ్చగొట్టేలా పాక్లో ర్యాలీలు నిర్వహించేవాడు. లష్కరే తొయిబా చీఫ్ హఫీజ్ సయీద్కు మక్కీ బావుమరిది. ఉగ్రవాదానికి నిధులు సమకూర్చిన ఆరోపణలపై అతడికి 2020లో పాక్ కోర్టు 6 నెలల జైలు శిక్ష విధించింది. 2023లో అతన్ని ఐరాస అంతర్జాతీయ ఉగ్రవాదిగా ప్రకటించింది. అతడి ఆస్తులను జప్తు చేసి ట్రావెల్ బ్యాన్ విధించింది. ఐరాస ఆంక్షల నుంచి అతన్ని కాపాడటానికి గతేడాది చైనా కృషి చేసింది. అమెరికా విదేశాంగ శాఖ కూడా అతనిని అంతర్జాతీయ ఉగ్రవాదిగా గుర్తించింది.